తెలంగాణ రాష్ట్రంలో కుల వృత్తులు అంతరించిపోతుండగా టీవీ త్రిబుల్ నైన్ జర్నలిస్టు కొత్త బాలరాజ్ గౌడ్ అడవిలో నివసించే లంబాడీలు రైతుల సమస్యల సేకరణ దృశ్యం నాలుగవ విభాగం.
అది అడుగుద్ది పై లారీ లారీ. నీ పేరు ఏం పేరు పెద్ద మనిషి?
రాసమల్ల యాదయ్య. రాసమల్ల యాదయ్య.
ఇప్పుడు నీకు ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు మూడు ఎకరాలు ఉంది.
మూడు ఎకరాలు ఉందిగా. ఇప్పుడు రైతులకు పండించిన పంటకు గిట్టుబాటు ధర వస్తుందా?
రావట్లే, ఎరువులు అన్ని రేట్లు ఎక్కువ ఉండటం వల్ల రావట్లే.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉంది?
మూడు ఎకరాలు ఉంది.
మూడు ఎకరాలు ఉంది. ఇప్పుడు నాగలు పెట్టి దున్తలేరు కానీ మొత్తం ట్రాక్టర్లు పెట్టి దున్తురు, ట్రాక్టర్లు పెట్టి దున్తురు.
ట్రాక్టర్ ట్రాక్టర్ పెట్టే ఉంది.
మళ్ళా కలుపు ఊళ్ళకు దాని దాని పోగా ఇప్పుడు రైతులకు ఏమన్నా ఎకరానికి ఏమన్నా మిగులుతుందా?
మిగులుతుంది కానీ తక్కువ మిగులుతుంది, ఏం లాభం లేదు అసలు.
ఆడికి పుట్ట పట్టక ఆడికాడికి అవుతుందా?
ఆడికాడికైతే ఏం మిగులుతలేదు, ఏం లాభం లేదు.
ఏం మిగులుతలేదు. వ్యవసాయం చేసింది ఏం లాభం లేదా?
ఎందుకంటే యాభై ఏళ్ళు అవుతుంది.
ఎన్ని ఏళ్ళు నువ్వు వ్యవసాయం చేయబట్టి? యాభై ఏళ్ళు అవుతుందా? యాభై అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా వ్యవసాయం?
అప్పుడే బాగుంది, ఇక తక్కువ ధర అయినా అప్పుడే బాగుంది, పైసలు వచ్చేది. ఇప్పుడు వస్తలేవు, ఇప్పుడు రావట్లే.
ఇప్పుడు కేసీఆర్ పదేళ్ల పాలన ఏమన్నా రైతులకు ఏమైనా సేవ్ చేసిండా?
సేపు అంటే ఇక అది రేటు అదే ఇదే రేటు ఇచ్చిండు కదా మొన్న కూడా సేమ్ రేటు. కానీ మన ఇచ్చిండా అంటే మన అది దాని పేరు కింటా ఇప్పుడు ఇరవై రెండు,
క్వింటాల్కి ఎంత ఇస్తుండు? ఇరవై రెండు ఇస్తుండా? అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఎంత ఇచ్చిండు?
అప్పుడు పద్దెనిమిది ఇచ్చారు, పద్దెనిమిది పద్దెనిమిది ఇచ్చారు.
పద్దెనిమిది ఇచ్చిండా? అయితే ఇప్పుడు చౌరస్తలో ధర్నా చేసిరు కదా ఇప్పుడు ఐదు ఐదు వందలు క్వింటాల్కి ఎక్కువ చేయమని, వేసి అది న్యాయమేనా అది చేసుడు?
అవును, చేయాలి. ఐదు వందలు క్వింటాల్కి ఐదు వందలు వేస్తే న్యాయమే, వేయవలసిందే అది గవర్నమెంట్.
మీకు అది పింఛన్ వస్తుందా? మీకు పింఛన్ ఎంత వస్తుంది?
పింఛన్ వస్తుంది, రెండు వేలు వస్తుంది
అది పింఛన్ స్టార్ట్ చేసింది ఎవరు?
పింఛన్. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చేసింది అది ఎక్స్టెండ్ ఉన్న వైఎస్ రాజశేఖర్ పె పెరుగుతుంది.
వైఎస్ రాజశేఖర రెడ్డి పీరియడ్ చేసారు కదా. అయితే స్టెప్ బై స్టెప్ ఇంత ఎంత ఎంత పెరిగింది ఇప్పుడు? ఎంత పెరిగింది? కేసీఆర్ ఎంత చేసిండు?
రెండు వేలు చేసిండు,
ఇప్పుడు మళ్ళీ ఈయన రాజగోపాల్, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎంత చేస్తుండు?
నాలుగు వేలు చేస్తా అంటున్నాడు అన్నాడు,
ఇస్తుర్రా నాలుగు వేలు?
ఇవ్వట్లే, ఏట్లే కానీ ఇస్తా అంటుండు అంతవరకే.
ఇప్పుడు మొన్న మొన్న వర్షం పడ్డది కదా, వడ్లు ఏమన్నా ఖరాబ్ అయినా అవి?
అవును, కొంతమంది ఖరాబ్ అయినాయి,
అందరూ ఇప్పుడు సగం మంది ఖరాబ్ అయినా, fifty percent
twenty five percent ఖరాబ్ అయినాయి.
ఖరాబ్ అయినా వాళ్ళకి నష్టపరిహారం ఎట్టిస్తే బాగుంటుందట.
వాళ్ళు నష్టపరి అంటే సబ్సిడీ లేక కొంచెం ఎకరానికి ఒక ఐదు వందలు అట్లా ఇస్తే ఆడికి ఎదిరిపోతుంది. అట్లయితేనే అర్థమవుతుంది. ఏడ ఏడ పడి ఉన్నది ఆడ ఇచ్చిపెట్టిపోయారు, వీళ్ళు మంచిగా ఎత్తుకొని పోయారు కదా, వాళ్ళకి ఏం తెలుస్తుంది? మాకు నష్టమైంది మాకు తెలుస్తుంది. ఒక్కొక్కరికి ఐదు బస్తాలు, మూడు బస్తాలు, పది బస్తాలు ఖరాబ్ అయినాయి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇప్పుడు రైతులకు ఏం చేస్తే బాగుంటుంది అంటావు?
ఎకరానికి ఏమైనా ఇప్పుడు రైతు బంధు అనేది పెంచాలా, లేకపోతే ఏమైనా రైతులకు ఏం చేస్తే బాగుంటుంది?
మనకు ఎరువులు డౌన్ చేస్తే బాగుంటుంది. ఎరువులు రెండు వేలు ఉంటే మాకు ఆరు వందలకి ఐదు వందలకి ఎరువులు ఇవ్వాలి. డిఏపి యూరియా తక్కువ రేట్ ఇస్తే మాకు పర్వాలేదు. మాకు అది సబ్సిడీ ఏమి అవసరం లేదు. ఈ సబ్సిడీ ఇస్తే సరిపోతుంది మాకు.
ఇప్పుడు నరేంద్ర మోడీ ఇయ్యలేదా అది?
అదేమి ఇవ్వలేదు. నరేంద్ర మోడీ
మరి ఇప్పుడు రాహుల్ గాంధీ వస్తే ఇస్తే బాగా ఇస్తుండొచ్చంటవా వాళ్ళ ప్రధానమంత్రి అయితే రాహుల్ గాంధీ?
ఇస్తాను చెప్పిండు కదా, ఇస్తాను చెప్పిండు.
ఇప్పుడు మొన్న ఎన్నికలప్పుడు ఎంపీ ఎలక్షన్ అప్పుడు ఓరికేసారు మీరు
మేము కాంగ్రెస్కి వేసినాం.
కాంగ్రెస్కి వస్తున్నారు. కాంగ్రెస్ గెలిచినా మరి ఓడైనా ఏమో బీసీ వర్గానికి చెందిన వాళ్ళు బుర్ర నర్సయ్య గౌడే కానీ మల్లేష్ యాదవ్ కానీ గెలుస్తారంటారు. మరి మీ ఆయన గెలవడంటారు, మరి ఏమంటావు?
ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ ఓట్లు ఉంటాయి, ఎక్కడ పోవాయి. థర్టీ ఫైవ్ పర్సెంట్ వేసిండ్రు, ప్రతి ట్వంటీ పర్సెంట్ కొంతమంది కులాలు లేదుగా, అన్ని కులాలు లేవు కదా. గౌడికి వేయడానికి అన్ని కులాలు లేవుగా, ఎస్సీలు బీసీలు రకరకాలు ఉన్నారు.
ఇప్పుడు కేంద్రంలో ఇప్పుడు అయోధ్య విషయంలో ఆయన నరేంద్ర మోడీ మూడోసారి ప్రధాన ప్రధాని అవుతారంటారు, మరి రాహుల్ గాంధీ రారంటారు, మీరేమంటారు?
మాకైతే ఇప్పుడు ప్రభుత్వం మారితేనే మంచిగా ఉంటుంది. ఎప్పుడు ఒక్కడే ఉంటే పరిపాలన బాగుండదు. ప్రధానమంత్రి మారాలి, మారితేనే దానికి కొంచెం అనుగుణంగా కొన్ని కార్యక్రమాలు అవుతాయి. లేకపోతే ఆయనే ఉంటే అదే కార్యక్రమంలో నివేదన అవుతాడు. కొత్తవి కావాలంటే కొత్తోడు కావాలి మనకు. అట్లా ప్రధాన అయితే కావాలని కోరుతున్నాం.
రాహుల్ గాంధీ ప్రధాని అయితే అయిపోతుంది. ప్రమాద్ దగ్గర నీ పేరు ఏం పేరు?
నా పేరు సక్కా సార్.
సక్కసా.
సక్కా ఉంది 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 ఒక రెండు మూడు ఎకరాలు.
ఇప్పుడు మీకు వ్యవసాయం ఉందా ఇక్కడ? ఎన్ని ఎకరాలు ఉంది? రెండు మూడు ఎకరాలు ఉందా? మరి ఇప్పుడు నీళ్ళు ఉన్నాయా మీకు?
నీళ్ళు లేదు లేదు, బోర్లు
బోరు నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళు లేదు.
ఉన్నాయి కానీ అన్న అంతా ఎండిపోయా, ఇప్పుడు కాలమే లేదా.
కాలం లేదా?
నీళ్ళు ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు
ఎందరు మీకు కొడుకులు? పెళ్ళిళ్ళైనా వాళ్ళందరివి?
అందరిది అయినాయి.
ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఈడుంటారా హైదరాబాద్ ఉంటారా?
ఒక కొడుకు చల్లిపాయ, ఒక కొడుకు ఉన్నాడు.
చనిపోయాడా? ఎట్లా చచ్చిపోయింది నీ కొడుకు?
అప్పుడు షుగర్ వచ్చి ఇక ఇక పోయింది.
షుగర్ వచ్చి చచ్చిపోయినాడు. ఆయన పెళ్ళి అయిందా?
పెళ్ళి అయింది, ఇద్దరు కొడుకులు.
కొడుకులు ఉన్నాక చచ్చిపోయినాడు. మరి ఇంకో కొడుకు హైదరాబాద్ ఉంటుందా?
ఏం లేడు, ఊళ్ళో ఉంటాడు, కారు తోలుతాడు.
ఏం చేస్తాడు ఆయన? కారు తోలుతాడు. మరి వ్యవసాయం ఎవరు చేస్తున్నారు? ఎవరికన్నా కౌలుకి ఇచ్చినావా?
కౌలుకే ఇక పంట పడతలేదు,
పంట పంట లేదు.
కౌలుకి ఇచ్చినావు.
కౌలుకు లేదే పడా ఉంది. నీళ్ళు లేనిది కౌలు ఎవరు చేస్తారు?
పడ
ఆహా.
ఎవరు డబ్బులు ఇస్తారు? ఒట్టిగా ఉంచుకొని బీడు ఉంచుకొని కౌలు ఇస్తారా మనకు?
ఏడ కూలి చేయాలి, ఏడ కూలి కడతాను
రైతు బంధు పడుతుందా?
రైతు బంధు పడుతున్నాయి, ఒక ఎకరానికి ఐదు వేలే
ఎంత పడుతున్నాయి? ఐదు వేలు అంటే ఇప్పుడు మరి నీ కొడుకు ఉంచుకొని నీకు ఇస్తున్నా ఏమైనా ఖర్చుకున్నా పైసలు?
ఇక ఇస్తాడు.
నీకేమైనా పింఛను వస్తుందా?
వస్తలేదు.
పింఛను వస్తుంది నాకు.
ఎప్పటి నుంచి వస్తుంది పింఛని?
అప్పుడు మా ఆయన అప్పుడు హాస్టల్లో డ్యూటీ చేసేది. అప్పటి నుంచి ఇక ఇక ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది సంవత్సరం ఉండవచ్చు అప్పుడు చదివి వస్తున్నాయి.
ఆ పెన్షన్ వస్తుంది.
ఇప్పుడు నీకు ఎన్నేళ్ళు అవుతుంది ఇప్పుడు నువ్వు ఇంటికాడ ఉండబట్టి? అప్పుడు వ్యవసాయం చేసేదా మీరు?
అప్పుడు కా ఊళ్ళలో పోయి కట్టెలు అమ్ముకుంటారా మీరు?
కట్టెలు అమ్మేది అప్పుడు, గుట్టకు పోయి కట్టెలు కట్టేది,
ఆ, ఆ,
పెనం
కట్టెలు అమ్మేది.
ఆ.
అప్పుడు మందులు లేని కూడి తినేది,
జొ జొ- జొన్న రొట్టెలు కూడా తినేదటగా మీరు?
జొన్న రొట్టె సద్దా గట్క అన్నీ తినేది.
ఆ, ఆ, ఊళ్ళో పోయి ఆ కట్టెలు అమ్మితే ఎంత వచ్చేది అప్పుడు పైసలు?
ఒక రూపాయి రెండు రూపాయలు వచ్చేది. ఎన్ని వచ్చేది కూరగాయలకు?
అవి కూరగాయలు మట్టుకొచ్చేదా?
పది రూపాయ పది.
ఆ, మరి ఆ బియ్యం గియ్యం వెళ్ళాలంటే వ్యవసాయం చేసుకుంటే అవి వెళ్ళలేదేమో.
బియ్యం ఎక్కడిదయ్యా అప్పుడు?
ఆ, ఆ,
అన్ని బోర్లు ఎక్కడి? ఓ ఆడనో ఒకటొకటి బావులు ఉండే, ఎవరో ఒకరు పండించిండ్రు వాళ్ళు.
ఆ, ఆ, అన్ని కూలి పోయి.
కూలి ఇక కూలి కూలి పండుగ గిట్ట ఇక ఎప్పుడైనా మా మామ ఇచ్చేది, పండుగ ఉంటే వండుకొని తినేది.
ఆ, ఆ,
కానీ అప్పుడు లేదు, ఇప్పుడు అన్ని బోర్లు అయిపోయాయి, బోర్లు అయిపోయాయి, కాలం బాయ్.
ఆ, ఆ, రొట్టెలు అప్పలేక రొట్టెలు తింటున్నారా మీరు?
రొట్టెలు తింటున్నాం, కొనుక్కున్నా తింటున్నాం.
ఆ,
ఏడా ఏమైనా అమ్మేటోళ్ళు వస్తే.
పాండ పాండ
మరి ఆ ఇప్పుడు నర కేసీఆర్ పదేళ్ళు చేసిండుగా, ఆ, మళ్ళీ మీకు ఏమన్నా లంబడోళ్ళకి ఏమన్నా లోన్లు గీళ్ళు ఇప్పించిండా?
పది ఏళ్ళు చేసిండు. ఏం లోన్ గిట్ట ఏమి ఇప్పియలే, ఇప్పియలే ఇప్పియలే.
ఆ,
అప్పుడేమో జర కృష్ణ వాడరు, ఈ మశాన వాటకం ఇగో వీళ్ళకు బంధువులకు అవి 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 ఇచ్చిండు, చేసిండు.
అవి కట్టించింది.
ఆ,
ఇక ఆయన కూడా పది సంవత్సరం చేసినాం, గెలిపించినాం.
గెలిపించరా?
గెలిపించకుంటే ఊకనే అయిందా?
ఆ, మరి ఓడిపోయింది ఈసారి, మరి ఏలే ఓటు?
వా ఓడిపోతే జనాల చేతిలో ఉంది, మన ఒకరి చేతిలో ఉంటుందయ్యా.
మొన్న ఎలక్షన్లు అప్పుడు చేయి గుర్తుకు వేసినావా, కారు గుర్తుకు వేసినావా, దేనికి వేసినావు?
ఏదో మా ఇష్టం వచ్చిన వేసినాము. ఎవరికి వేసినట్టు ఎవరికి పంచాయతీ పెట్టాలి?
చేయి గుర్తుకు వేసినావా ఏంది నువ్వు?
ఏమి వేయలే, వేసినానికే వేసిన.
ఆ, కారు గుర్తుకు వేసినావు.
ఎవరికి వేసిందో కానీ చేయి గుర్తు వచ్చింది కానీ
నీ పేరేం పేరమ్మా?
నా పేరు సుశీల,
సుశీలనా? దగ్గర మాట.
సుశీల నా పేరు.
మీ ఆయన ఏం చేస్తాడు?
మా ఆయన వ్యవసాయం చేసేది కానీ ఇప్పుడు లేడుగా మా ఆయన, చనిపోయాడు.
చనిపోయిండా? ఎన్నేళ్ళ చనిపోయి?
మూడు సంవత్సరం అవుతుంది.
మూడు సంవత్సరాలు చనిపోయిండా? మరి నీకు వ్యవసాయ కూలి అవి ఉన్నాయా? వ్యవసాయం ఉందా?
వ్యవసాయం ఉంది కానీ పంట పంట లేదు, నీళ్ళు లేదు, ఏం లేదు, ఏముంది అట్నే కూలి
ఆ,
काय सजवात केली काय कुरा
నాలి. అంటే మా మామూలుగా నా పానం కూడా బాగలేదు.
ఆ.
మా కొడుకు హైదరాబాద్లో ఉంటాడు, చిన్నోడు ఇంటికాడ ఉంటాడు.
काय बोलतो
ఎందరు పిల్లలు నీకు?
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
ఆ, అందరు పెళ్ళిళ్ళైనా?
आज काय खूप रे?
పిల్లలు కాలే, బిడ్డగా అయింది.
ఆ, ఆ.
కొడుకులు అట్లే ఉన్నారు.
కొడుకు అట్టే ఉండరా? ఏం చదువుతుంది నీ పెద్ద కొడుకు?
పెద్ద కొడుకు పదహారు చేసిండు, చదివిండు. ఇప్పుడు మామూలుగా సాఫ్ట్వేర్ జాబ్ చేసిండు.
ఏమైనా అప్పులు ఉన్నాయా? మరి మీ భర్త చచ్చిపోయిండు, అప్పులైనా?
అప్పుడు మస్తు ఉంది సార్.
ఎంత అప్పు అయింది?
అయింది మా ఆయన పెట్టి మొత్తం నేను దవాఖానా పాలే ఉన్నా. ఇప్పుడు ఇప్పుడు కూడా అట్నే.
ఆ.
ఇప్పుడైతే అప్పు అప్పు మస్తు ఉంది కానీ
అప్పులు లేదు ఎవరు అన్నారు?
మరి అప్పులు పోవాలంటే మరి ఈ రేవంత్ రెడ్డి ఏమైనా చేస్తే బాగుంటుందా మీకు?
రేవంత్ రెడ్డి ఏం చేస్తాడో ఏమో. ఇప్పుడైతే రేవంత్ రెడ్డికే గెలిపించినాము, ఓటు ఆయనకే వేసినాము, చేకేసినాము.
ఆ. చేకేసినావు. అయ్యి మరి ఏం చేస్తే బాగుంటుంది మీ లంబడోళ్ళకు?
అబ్బా చూడాలి ఆయన మాకు ఏ లోన్ గిట్ట ఇవ్వాలి.
ఏం చేస్తే మీకు అప్పులు ఇప్పుడు అప్పులు తీరాలంటే మరి ఏ లోన్ ఇస్తే బాగుంటుంది అంటున్నా?
ఏమయ్యా ఏమో ఇంతో అంతో ఇంతో అంతో మాఫీ లోన్ ఇవ్వాలి, ఇల్లు ఇల్లు ఇవ్వాలి.
కాలం కావాలి. కాలం రేవంత్ రెడ్డి మాకేమి ఇస్తాడో ఏమో కానీ మాఫీ చేయాలి, లోన్ ఇవ్వాలి, పంట పండాలి, అప్పు తీరుతుంది.
ఫ్యామిలీ పెద్దగా అవుతున్నాయి ఇప్పుడు.
ఆపదవుతుందా? అయితే ఈసారి రేవంత్ రెడ్డికి ఎకరానికి ఒక పదివేలు ఇస్తే బాగుంటుంది అంటవా?
ఏమో ఇస్తానే అంటుండు కానీ ఏమి ఇస్తాడో, రుణమాఫీ చేయరు కానీ చేస్తాడో ఏమో.
పదివేలు ఏడికెళ్ళి ఇస్తాడు మన దాంట్లోకి తీసే మనకి ఇస్తాడు.
మీకు సపరేట్గా ఇప్పుడు లోన్లు ఇచ్చేది ఉంటుంది కమ్మా మీ అది.
ఎడికెళ్ళి ఇస్తాడు ఆయన?
ఏం ఉంటుంది కానీ ఇస్తానే అంటుండు కదా రేవంత్ రెడ్డి.
మరి మీరు అప్లికేషన్ పెట్టుకోకపోయారు పెద్ద అది లీడర్లను ఎవరినో రాజగోపాల్ రెడ్డి వాళ్ళ దగ్గర పోయి
ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పిన హామీ ఇంకా కాలేగా సార్. మరి
ఆరు గ్యారెంటీలు ఇప్పుడు గ్యాస్ ఐదు వందలకు వస్తుంది అవి
ఏదో ఒకటి గ్యాస్ అయింది, ఏం వచ్చింది ఇంకా వస్తాడేమో కానీ చేస్తూ చేస్తాడని అంటున్నారు కానీ చేస్తాడేమో.
చేస్తాడేమంటావా? మంచిదమ్మా.